Welcome to Araku public voice. ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగించడం చాలా అన్యాయం అంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఒక డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా కూటమి రాష్ట్ర ప్రభుత్వము గిరిజన ప్రాంతంలో నౌర గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు గిరిజన యువతకు ఇచ్చినటువంటి ఎన్నికల్లో హామీ జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా అరకు ఉత్సవాలు గిరిజనులకి ఇది చాలా అన్యాయము. అరకు ఉత్సవాల్లో సుమారు ఎనిమిది ఎనిమిది కోట్ల నుండి ఇరవై కోట్ల వరకు ఖర్చు పెడుతున్నారు. ఈ ఖర్చు గిరిజన ప్రాంతంలో డోలి మోతలు కానీ గిరిజన యువతకు కానీ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈరోజు డెబ్బై ఏడవ స్వాతం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గౌరవ మాజీ ఎంపీపీ సీనియర్ నాయకులు చట్టారి సాయిబాబా గారు జెండా ఆవిష్కరించ ఆవిష్కరించబోతున్నారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి నినాదాలతో హోరెత్తిస్తున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. స్టాండర్డ్ అటెన్షన్. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సువాసిని సుమధుర భాషిని సుఖదం వరదం మాతరం, వందే మాతరం, వందే మాతరం. స్టాండర్డ్. గౌరవ దుంబురిగూడ మాజీ ఎంపీ వర్యులు జెండా ఆవిష్కరించడానికి యూత్ కాంగ్రెస్ నాయకులు భాను సిహెచ్ రావు స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. లాగండి సార్.
Salute sir, salute salute అందరు. Order, salute, order, salute, order. Adivasi Congress రాష్ట్ర కోఆర్డినేటర్ గౌరవ తెల్లగంజి సోమేశ్వర గారు ఒక రెండు నిమిషాలు ఆయన సందేహం ఇవ్వాల్సిందే కోరుతున్నాను. సమయం ఆసన్నమైంది.
అల్లూరి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళా నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఇక్కడ వచ్చిన ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని భారతదేశం అంతా జరుపుకుంటుంది. అలాగే మనం కూడా ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. గణతంత్ర దినోత్సవం అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రాజ్యాంగ సంపూర్ణంగా రాజ్యాంగబద్ధంగా మనకు స్వాతంత్రం స్వాతంత్రం వచ్చినటువంటి దినం. గణతంత్ర దినోత్సవం ఒక చట్టం అనేది గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి కొంతమంది నాయకులతో అనేక దేశాల చట్టాలు క్రోడీకరించి మన దేశంలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఒక రాజ్యాంగాన్ని మనకు రాసి పెట్టడం జరిగింది. మన భారతదేశానికి ఏ విధమైన చట్టాలు అయితే భారతదేశంలో దళితులు, బలహీన వర్గాలు, గిరిజనులు, హరిజనులు అందరికీ ఆ చట్టాలు వర్తిస్తాయని ఒక సదుద్దేశంతోనే రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశంలో సంపూర్ణంగా మనకు తీసుకురావడం జరిగింది. దాని యొక్క ఉద్దేశం ఆనాటి కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వాతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వా స్వాతంత్రం వచ్చినప్పటికీ సంపూర్ణ స్వాతంత్రము ఎప్పుడు వచ్చిందంటే ఈరోజే, అనగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. అందుకే గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటున్నాం. దాని యొక్క ముఖ్య ఉద్దేశము అందరికీ సమానత్వం కావాలి, అందరికీ స్వాతంత్రం యొక్క ఫలితాలు అందుబాటులో రావాలి, గాంధీజీ కలలు ఏదైతే ఒక స్త్రీ మధ్యరాత్రి నడి రోడ్డున స్వేచ్ఛగా తిరిగి వస్తుందో అదే మనకు స్వాతంత్రం. మనకు స్వాతంత్రం అంటే అనేక ప్రజలు, పీడిత ప్రజలు, అణగారిన ప్రజలు స్వేచ్ఛగా జీవించిన నాడే మనకు స్వాతంత్రము వచ్చినట్టు అని గాంధీజీ కలలు. ఆ కలలు నెరవేరాలని అప్పుడు అప్పటి మంత్రులు, అప్పటి రాజ్యాంగ రచయితలు కన్న కలలే ఈరోజు గణతంత్రాన్ని జరుపుకోవడం జరుగుతుంది. గౌరవ నాయకులు, మీ అందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, ఆనాటి కలలు మన కాంగ్రెస్ కార్యకర్తలుగా, కాంగ్రెస్ నాయకులుగా ఆనాటి గాంధీజీ కన్న కలలు మన భుజాలపై వేసుకొని ఆయన ఆశయాలు సాధి సాధించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈనాటి పాలకులు ఇప్పుడు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ దేశ ప్రజలు వ్యతిరేకంగా వారి వారి స్వప్రయోజనాల కోసం పరిపాలన కొనసాగిస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అప్పటి నుండి ఇప్పటి వరకు దేశ ప్రజల సమానత్వమే కోరుకుంటుంది, దేశ ప్రజలు క్షేమమే కోరుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకుని వాడవాడల గ్రామాభివృద్ధియే పట్టణ గ్రామాభివృద్ధియే దేశాభివృద్ధి అని ఏదైతే గాంధీజీ కలలు కన్నారో ఆ కలలు మనం భుజాలపై వేసుకొని మనం ముందుకు సాగి సాగించి కాంగ్రెస్ పార్టీ ఆశయ సాధనకు పనిచేద్దాం. ఇలాంటి గణతంత్ర దినోత్సవం మరెన్నో జరుపుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, పెద్దలకు, కార్యకర్తలకు, నాయకులకు నమస్కారాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.
గౌరవ సీనియర్ నాయకులు, మాజీ తహసీల్దార్ గారు గౌరవ గొల్లూరి మంగు గారు ముందుకొచ్చి ఆయన సందేహాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవానికి హాజరైనటువంటి మన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకి అందరికీ నా యొక్క మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరంలో గడిచినప్పటికీ కూడా స్వతంత్రము స్వతంత్రము అనే పేరు చెప్పుకుంటున్నాము కానీ ఎక్కడ కూడా ఎవరికి స్వతంత్రము లభించినట్టు లేదు. ఇప్పుడు మన మాజీ ఎంపీ గారు చెప్పినట్టుగాను మన మహాత్మా గాంధీ.
మన భారతదేశానికి శాంతియుత మార్గంలో ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా శాంతియుత మార్గంలో పోరాడి భారతదేశాన్ని సాధించుకున్నందుకు గాను ఆనాడు ప్రభుత్వం గుర్తించి ఆయన పేరు మీద ఈ జాతీయ పనులు ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ ఆయన పేరు పేరు మీద పెట్టి ప్రజలందరికీ కూడాను మన ఎక్కువగాను మన ట్రైబల్ ట్రైబల్స్కి ఎక్కువగా ఉపయోగపడుతుంది ఆ పని. ఆ పని యొక్క పేరుని మార్పు చేసి అది ప్రజాభిప్రాయాన్ని కూడా సేకరించకుండా తనకు తానుగా మార్పిడి చేసి చాలా దేశ ప్రజలందరికీ కూడాను చాలా సందిగ్ధంలో పెట్టారు. కాబట్టి ఆ యొక్క పేరును మార్పు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఏజెన్సీలో ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏం కూడా జరిగినట్టు ఏం కనబడలేదు. ముఖ్యంగా ఏంటంటే మన ఏజెన్సీలో ఏ మార్పులో చూసినా డోలి మోతలు రోజు పేపర్లు చూస్తున్నాం. ఒక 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 సైడ్లో చూస్తేనేమో రోడ్డు అంతా తయారైపోయింది అనేసి పేపర్లో చూస్తున్నాం. ఒకవైపు నుంచి ఏమో డోలి మోతలు, ఇప్పుడు గర్భిణీ స్త్రీ కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, లేదంటే ఈ అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, డోలి మోతలను మోతలోనే వస్తున్నారు హాస్పిటల్కి. పట్టించి పట్టించుకునే నాథుడే లేడు. వాట్సాప్ గ్రూప్లో చూస్తున్నాం చాలామంది ఇది చేస్తాం అది చేస్తామని ఏదో పెట్టేస్తున్నారు. ఈ వైసీపీ వైసీపీ ప్రభుత్వం అంతా చాలా వారి యొక్క పరిపాలనలో ఉన్నటువంటి ఆరచకలంతా కూడాను జగన్ కన్ను మన ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడ చూసినా ఎక్కడ గొంగళి అక్కడే పడుతున్నది. వాళ్ళేమో పేపర్ వాట్సాప్లో చూస్తున్నాం, రోజు చూస్తున్నాం, వాళ్ళు ఏటేటి రాసేస్తున్నారు, ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని. కానీ ఇప్పుడు ఇక్కడ గెలిచిన నాయకులు మన నాయకులు నిలదీసి అడిగే పరిస్థితి లేదు. ఆ నాయకులు ఎక్కడ ఉన్నారో కనబడట్లేదు. ఈ రోజు ఈ రోజు వరకు ఆ నాయకులు ఎక్కడ చూడలేదు. ఇక్కడ ఎమ్మెల్యేలు ఎలాంటి వారు, ఎంపీలు ఎలాంటి వారు తెలియదు. కాబట్టి ఇకపైన మనం మన మన మనందరూ మన అందరికీ తెలుసు, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్షంలో ఇస్తేనే కానీ ఆయనకి లోకేష్ మన అసెంబ్లీకి వెళ్ళారట. అసెంబ్లీకి వెళ్ళడానికి కొంత ఒక ఉద్యోగం ఒక సంపాదించుకోవాలంటే దానికి ఒక అర్హత ఉంటుంది. అలాగే ఒక మంత్రులు కానీ ఒక నాయకులు కానీ సభకి వెళ్ళాలంటే ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది. ఆయన పదకొండు సీట్లు వచ్చి ఆయనకి ప్రతిపక్ష ప్రతిపక్ష ఎన్నిక ఎలాగిస్తారు?
అది చట్ట విరోధం కదా అది. కాబట్టి మనం అంతా కూడా ఏం చేయాలంటే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో మనం అంతా కూడా పోరాడి మన కాంగ్రెస్ నాయకులు మన పరిపాలన పరిపాలన రావాలి. దానికి ప్రతిపక్షంగా కూటమి ప్రభుత్వం రావాలి, లేదా కూటమి ప్రభుత్వం గెలిస్తే కానీ కాంగ్రెస్ ప్రతిపక్షం రావాలి తప్ప వైసీపీ ప్రభుత్వం వస్తే మాత్రం మనకు ఎట్టి అభివృద్ధి కార్యక్రమం జరగదని తెలియజేస్తున్నాను. కాబట్టి మనమంతా.
సార్, డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జెండా ఆవిష్కరించిన గౌరవ మాజీ ఎంపీ వర్యులు చటారి సాయిబాబా గారు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని సందేహం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినాన్ని మన కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఈ దినము జెండాను ఆవిష్కరించి నాతో పాటు సహకరించిన కాంగ్రెస్ నాయకులకు, పెద్దలకు, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలుపు. ప్రియ మిత్రమా, గతంలో బ్రిటిష్ వారి పరిపాలనలో మనం ఉన్నప్పుడు మహాత్మా గాంధీ, మరి చాలామంది జవహర్లాల్ నెహ్రూ, మరి పెద్దలు మన స్వతంత్రానికి ఎన్నో కృషి చేసి వారి ప్రాణాన్ని త్యాగం చేసి మనకి మనం పరిపాలించడానికి స్వేచ్ఛ కల్పించిన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేలు వాళ్ళందరికీ మరి శిరస్సు వంచి విన్నపం చేస్తున్నాం. అయ్యా, ఈరోజు డెబ్బై ఏడవ స్వతంత్రం వచ్చిన భారతీయుల నుండి, ప్రజల నుండి, నాయకుల నుండి ప్రజలకి శాంతి సమాధానము ఇవ్వలేని పరిపాలన జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మనకు స్వతంత్రం తెచ్చిన అభ్యర్థి స్వతంత్రానికి పోరాడి ఎన్నో హింసలు పొంది జైలు పాలు పొంది అటువంటి మహాత్మా గాంధీ యొక్క పేరును గ్రామీణ ఉపాధి పథకాన్ని లో నుంచి పేరు తొలగించడము ఎంతో విడ్డూరం.
ఈ ప్రభుత్వము వచ్చిన నుంచి, మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నుంచి చంద్రబాబు నాయుడు మరి ఏజెన్సీ ప్రాంతానికి ఇచ్చిన హామీని ఇప్పటికీ తొంగలు తొక్కి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం చేపట్టడం అనేది లేదు. కాబట్టి మనమందరూ కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రజల తరఫున మనమందరూ కంకణం కట్టుకొని ఈ యొక్క నాయకులకు మనము గుణపాఠం చెప్పవలసిన బాధ్యత కాంగ్రెస్ భుజం పైన ఎంతైనా ఉన్నదని నేను మిమ్మల్ని మనవి చేస్తున్నాను. ఎందుకంటే స్వతంత్రము వచ్చినా దోషపు రాజకీయ నాయకులు మన దేశాన్ని పరిపాలనలో ఉన్నారు. వారు మమ్మల్ని చేస్తున్న ప్రతి అరాచకాలు మనం కనిపెడుతున్నాం. కాబట్టి కాంగ్రెస్ తరఫున మనము ప్రజల తరఫున వారికి గద్దించి బుద్ధి చెప్పి ప్రజలకి న్యాయం జరపవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ చిన్న అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.